హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. అయితే నేను వినాయక చవితి రోజు వ్లాగ్ అయితే ఫస్ట్ పెట్టేశాను అనమాట. ఈ సండే వ్లాగ్ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూగా రావాలి, కాకపోతే లేట్ అయిపోతుంది కదా అలాగని చెప్పి ఇంకా వినాయక చవితి రోజే ఇంకా ఆ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్స్ అయితే కంటిన్యూగా వస్తాయండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇదైతే సండే రోజు వ్లాగ్ అని చెప్పాను కదండి. సండే రోజు మార్నింగ్ అయితే ఇంక ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకుని ఫస్ట్ దేవుడి సామాన్లు అయితే తోమేసుకుంటున్నాను. ఎందుకు అంటే మళ్ళీ నాన్ వెజ్ అయితే తింటాం కదా అలాగని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఫస్ట్ దేవుడి సామాన్లు అయితే తోమేసుకుంటున్నాను. దేవుడి సామాన్లు అయితే పీతాంబరి పెట్టి ఇంకా తోమేశాను అనమాట. ఇంతకుముందు అయితే చింతపండు ఇటుకు పొడి ఉంటుంది కదండి, దాంతో అయితే తోమేదాన్ని. ఇంకా సామాన్లు ఎక్కువ అవడంతో అదైతే కొంచెం టైం ఎక్కువ పడిపోతుంది కదా అలాగని చెప్పేసి ఇంక ఇక్కడైతే మామూలుగా పీతాంబరి అయితే పెట్టి ఇంకా అలానే తోమేస్తున్నాను అనమాట. ఇక్కడ చాలా అంటే చాలా నీట్గా అయితే వస్తున్నాయండి. ఇంక ఇలా ఒకసారి కడిగేసుకుని ఇంకా తర్వాత క్లాత్ ఇచ్చి తుడిచేసుకున్నామంటే ఇంకా మరకలు అయితే ఉండవు అనమాట. ఇదండి ఇంక సామాన్లు తోమడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే లోపలికి తెచ్చి ఇంక క్లాత్తో అయితే తుడుస్తున్నాను అనమాట. ఇంక ఇలా తుడిచేసి ఇంక ఫ్యాన్ గాలిలో ఆరబెట్టేసి నేనైతే ఒక ఇంతకు ముందు అయితే అక్కడ బాస్కెట్ ఉంది కదండి, ఇంకా అందులోనే స్టోర్ చేసేదాన్ని. ఇంకా అందులోకి అయితే బల్లయి దూరిపోయి క్లాత్ వేసినా కానీ చిన్న చిన్న మరకల్లాగా ఇంకా దుమ్ము అది పడిపోతుంది అనమాట. ఇంక ఇలా కాదు అలాగని చెప్పి మొన్న మా అమ్మాయికి లెహంగా అయితే తీసుకున్నాను కదండి, ఇంక దానికైతే జిప్ వచ్చి ఉందన్నమాట బ్యాగు. ఇంతకుముందు ఒకసారి అలాంటిది ఒకటి వస్తే నేనైతే సిల్వర్ సామాన్లు అన్నీ కూడా, అంటే వెండి సామాన్లు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా అందులో అయితే పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఒకటి వచ్చింది కదా అలాగని చెప్పి ఇది కొంచెం పెద్ద సైజ్ అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇవన్నీ కూడా నేను ఇంకా జిప్పు బ్యాగ్ అయితే ఉంది కదండి, ఇంకా అందులో అయితే పెడదాం కదా అలాగని చెప్పి మొత్తం అన్నీ కూడా అక్కడ తుడుతున్నాను అనమాట. మళ్ళీ నాన్ వెజ్ అది తింటాం కదా, ఇంకా తర్వాత ఎందుకులే అలాగని చెప్పి ఇంకా అన్నీ ఒకేసారి అయితే తోమేసి ఇంక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదండి ఇంక ఇక్కడైతే చెప్పాను కదా జిప్పు బ్యాగ్ అని చెప్పి, ఇదేనండి. ఇంకా ఇలాంటిది అయితే ఇంతకు ముందు ఒకటి వచ్చింది, అందులో వెండి సామాన్లు అయితే పెడుతున్నాను అనమాట. ఇంక ఇందులో అయితే ఇలా దేవుడి సామాన్లు ఇత్తడివి అయితే ఉంటే ఇంకా ఇది కొంచెం పెద్దగా ఉంది, ఇంకా సామాన్లు కూడా ఎక్కువ ఉన్నాయి కదా, ఇదైతే కరెక్ట్గా సరిపోద్ది అలాగని చెప్పి ఇందులో అయితే పెట్టుకున్నాను. ఇంకెలాంటి దుమ్ము కానీ ఇంకా ఎలాంటి ఈ బల్లులు ఇవి అయితే అస్సలు వెళ్ళవండి. ఇంకా అందుకని చెప్పి ఆ బ్యాగ్లో అయితే పెట్టాను. ఇంక ఈ టిప్ అయితే మాత్రం బాగా వర్కౌట్ అయింది నాకైతే మాత్రం. ఇదండి. ఇంకా ఆ రోజు సండే అని చెప్పాను కదా, ఇంకా దేవుడి రూమ్ అంతా కూడా క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. అంటే మనం ముందు రోజు పూజ చేసుకున్న పువ్వులు అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అంటే చెట్లు ఉంటాయి కదా, ఇంకా వాటి మధ్యలో అయితే వేసేసి, అంటే చెట్ల దగ్గర అయితే వేసేసి ఇంకా దేవుడి రూమ్ అనేది అయితే క్లీన్ చేసేసి.
ఇదండి. ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని ఇంకా ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి అన్నీ అయితే వేయించేసుకుని ఇంకా చికెన్ అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అది కూడా వేసేసుకుంటున్నాను. ఆ రోజు అయితే మాత్రం ఇంకా కర్రీ వంట అంతా అయ్యేసరికి అయితే చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఇలాంటివి అయితే మాత్రం ఇంకా కుక్కర్లో చేస్తాను, చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది కదా అలాగని చెప్పి ఇంక ఇక్కడైతే చికెన్ వేసుకుని మొత్తం అంతా కలిపేసుకుని ఇంక మూత అయితే పెట్టేసుకున్నాను. ఇదండి ఇంక చికెన్ అంతా కూడా వేగిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులోనే మసాలాలన్నీ కూడా వేసుకోవడమే. ఇదండి ఇంక మొత్తం అన్నీ అయితే వేసుకున్నాను. ఒకసారి ఇలా కలిపేసి కొంచెం సేపు అయితే మూత పెట్టుకుంటాను, పచ్చివాసన అదంతా పోయేంత వరకును. ఇంకా తర్వాత అయితే కొద్దిగా వాటర్ వేసేసి ఇంకా కుక్కర్ విజిల్ వేసేసుకోవడమే. ఒక 3 విజిల్స్ వచ్చినాయి అంటే సరిపోతుందండి చికెన్కి అయితే. అదే మటన్కి అయితే ఒక 5-6 విజిల్స్ అయితే రావాలండి. అలా అయితే మటను పర్ఫెక్ట్గా అయితే ఉడుకుతుంది అనమాట చాలా బాగా. ఇదండి ఇక్కడైతే ఇంకా విజిల్స్ రావడం అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే చికెన్ అయితే చూస్తారు కదండి, చాలా కలర్ఫుల్గా అయితే ఉందనమాట. ఇంకా ఆ రోజు లేట్ అయిపోవడంతో ఆవురు ఆవురమంటూ ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇదండి ఇంకా మధ్యాహ్నం వంట ఇంకా భోజనం అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంతసేపు ఉండి, అంటే కొంతసేపు అలాగా సామాన్లు అవన్నీ ఉంటే అవి తోమేసుకుని ఇంకా కొంతసేపు ఫోన్ అయితే చూసి ఇంకా తర్వాత అయితే ఇక్కడ బ్లౌజెస్ అయితే కొన్ని స్టిచ్చింగ్ అయితే కటింగ్ అయితే చేద్దాం కదా అలాగని చెప్పి ఇక్కడైతే కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చాలా రోజులు అయిపోయిందనమాట ఇవన్నీ కూడా తీసుకుని. అంటే శారీస్ ఇంకా అలా ఉండిపోతున్నాయి కదా అలాగని చెప్పేసి ఇంకా ఒకేసారి స్టిచ్చింగ్ చేసుకుందాం కదా అలాగని చెప్పి అన్నీ అయితే కట్ చేసి పక్కన అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మనవి అనేసరికి కొంచెం ధీమా అయితే ఉంటుంది కదండి, ఎప్పుడు అవసరమైతే అప్పుడు కుట్టుకుందాం కదా అలాగన్నట్టుగా అయితే ఇవన్నీ అలా వదిలేసాను. ఇంకా ఇప్పుడైతే కొంచెం పోనీ కటింగ్ అన్నా చేసి పక్కన పెడదాం, ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు కుడదాం అలా అలాగని చెప్పి ఇక్కడ కటింగ్ అయితే చేసుకుంటున్నాను.
ఇంక ఈ శారీస్ అన్నీ కూడా ఆల్రెడీ మీకు అయితే చూపించేసాను. ఇంక షార్ట్ వీడియోలో, ఫుల్ వీడియోలో కూడా చూపించానండి. ఇంకా వాటికైతే ఇప్పుడైతే కుదిరిందనమాట టైము ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకోవడానికి. మనయి అనేసరికి కొంచెం ధీమా అయితే ఉంటుంది కదండి. నాకనే కాదు, టైలరింగ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా అలానే అనిపిస్తుంది. మనయి అనేసరికి కుట్టుకుందాంలే కుట్టుకుందాంలే అన్న ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇదండి ఇంకా ఫైనల్గా సండే రోజు వ్లాగ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నారండి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేస్తున్నారు కానీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయలేదు, అది కూడా క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుందండి. అది కూడా క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ ఫోన్కి అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.